అరటిపండు తింటున్నారా? తొక్క పడేస్తున్నారా? అయితే ఆగండి ఆగండి ఒక్క సెకండ్. ఈ అరటిపండులో ఎంతో ప్రయోజకరమైన ఒక విషయం ఉంది. ఆ విషయం కానీ మీకు తెలిస్తే జీవితంలో మీరు అరటిపండు తొక్కను బయటపడేరు. ముందుగా బాగా బాయిల్ అవుతున్న హాట్ వాటర్లో ఈ అరటిపండు తొక్కలన్నీ వేసుకోవాలి. మీ ఇంట్లో any company branded tea branded company పౌడర్ని అందులో వేయాలి. త్రీ పీల్స్ అయితే five minutes, three above peels అయితే టెన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేయాలి. గరిటతో ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పది నిమిషాల వరకు బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ కట్టేసి బాగా చల్లార్చుకోవాలి. ఈ చల్లార్చుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసి నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని నేను ఒక మగ్గులో తీసుకోవడం జరిగింది. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మనకి ఇంట్లో ఎప్పుడు పెంచుకునే ప్రీతికరమైన మొక్కలు పోషక విలువలు లేకుండా అప్పుడప్పుడు గ్రోత్ లేకుండా అలాగే ఉండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వారానికి ఒకసారి మనము ఈ పోషక విలువల్ని చెట్టుకు అందించడం వల్ల చెట్టు పెరుగుదల పెరుగుదల బాగుంటుంది, ఎక్కువ మను మనుగడ కూడా ఉంటుంది. మీకు మీరు కూడా ఈ విధంగా మీ ప్రియమైన చెట్లకి పోషక విలువలను అందించి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ బంధువులకి, తర్వాత మీ స్నేహితులందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching my video. Thank you.